ఇక్కడ చావులు రాని వాళ్ళు, చావు లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? చేయొత్తన్నా అన్నాను. ఎవరన్నా చేయెత్తారా?
లేదు స్వామి, అందరు చచ్చిపోయేవాళ్ళే స్వామి.
ఎందుకు ఎత్తారు? మరి ఎవరన్నా చేయెత్తితే పిచ్చోళ్ళ గురించి వినటమే కానీ అలా అనాలనిపిస్తుందా లేదా?
వాళ్ళు చావని అవును స్వామి, అవును
అవునా? అవునా? అందుకు ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని మీరు కెమెరా సర్దుకునే ఆ హడావిడిలో ఉన్నప్పుడు ఒక తాత ఫోన్ చేశాడు.
స్వామి.
అసలు నేను మాట్లాడుతుంటే వింటలేదు.
స్వామి
ఎందుకు వింటలేదు? మూర్ఖత్వం ఎక్కింది కాబట్టి. 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు ఫోన్ చేసేస్తారు. దేనికి? దేనికి చేసేసి నా తల తినేయాలి. ఎందుకు తల తినేయాలి? వాడు అబద్ధాన్ని నిజమని నేను ఒప్పేసుకునే వరకు. ఏమంటారు మీరు? మీకు శాంపిల్, మీరు క్వశ్చన్ అడిగారు కదా, వాళ్ళతో చెప్పిస్తాను. వాళ్ళు మూర్ఖులు అనే విషయం మీకు అర్థం కావాలి కదా.
స్వామి
నేను మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తాను, ఇంప్రాక్టికల్ విషయాల్ని వ్యతిరేకిస్తాను.
స్వామి
నిన్నో మొన్నో ఒక వీడియో, ఎవరిదో కిడ్నీ వేడెక్కుతుంది నాకు తెలుస్తుంది అంటాడు.
కిడ్నీ వేడెక్కడ వెండి స్వామి?
ఎవరిదో కిడ్నీ వేడెక్కడం ఏంటి? పాస్టర్కి తెలియదు ఏంటి? ఆ వినేవాడు గొర్రె.
కాదు స్వామి, కిడ్నీ వేడెక్కడ వెండి స్వామి?
అయ్యో మనకి తెలియదమ్మా. ఆ వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని సామెత. తెలుసా పోనీ? తెలుదా? కాదమ్మా, అసలు నాకు అర్థం కాదు.
తెలుసు.
హైదరాబాద్ పాపి రాజేషు ఎప్పుడో ఒక 15 రోజుల క్రితం ఫోన్ చేశాడు. అతన్ని అడుగుదాం. నేను ఇంప్రాక్టికల్ అని ఎందుకు అంటున్నానంటే, ఏ జీవి అయినా పుట్టి.
హలో.
హలో సార్, నమస్తే సార్, బాగున్నారా?
సార్ నమస్కారం, బాగున్నాను సార్.
నన్ను బాగున్నా, ప్రైజ్ the lord.
Praise lord sir.
నాన్న
మంచిగా మీరు ఫోన్ సార్ గుర్తుపెట్టుకొని మంచిగానే.
అంటే మీరు మిస్డ్ కాలు అలా పెట్టుకుంటాను సార్, నాకు టైం ఎప్పుడన్నా దొరికినప్పుడు రిప్లై ఇస్తాను సార్. ఎందుకంటే ఈ ఫోన్ సైలెంట్, నేను వైలెంటు, అందువలన నాకు కుదిరి చావదు. ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను రిప్లై ఇస్తాను.
ఆ,
ఏం సార్ సంగతి, ఎట్లున్నారు?
మంచిగానే ఉన్నాను సార్ నేను. మంచి ఇక్కడ అదేంటి ఇది ఏం ఊరు అంటారంటే మహారాష్ట్ర, ఇది సోలాపూర్కి వచ్చిందా సార్?
ఓ మహాలక్ష్మి, ఓకే ఓకే.
సోలాపూర్, మహారాష్ట్ర సోలాపూర్.
అది మహారాష్ట్ర, అక్కడ ఉండేది మహాలక్ష్మి. సార్ మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తిరుమల వెళ్ళారా?
చాలా సార్లు వెళ్ళాను సార్, చిన్నప్పుడు కాదు. అయ్యో, నేను చెన్నైకి వెళ్తుంటా ప్రతి 15 రోజులకు ఒకసారి. చెన్నై నా ట్రిప్పు వెళ్తుంటాను సార్. అయితే చిన్నప్పుడు వెళ్ళింది గుర్తులేదు. మిడిల్లో చాలా సార్లు నా వెంట ఒక 20 మందిని కాశీకే తీసుకెళ్ళింటా, 20 మందిని.
ఓ వండర్ఫుల్ సార్, వండర్ఫుల్. ఇప్పుడు మీరు రీసెంట్గా తిరుమల ఎప్పుడు వెళ్ళారు?
రీసెంట్ గా వచ్చి నాకు తెలిసి ఒక 10 years కింద.
10 years, okay. అంటే ఈ నిన్న ఎప్పుడో టాపిక్ వచ్చింది సార్, కొల్లాపూర్ టాపిక్. ఎందుకు వచ్చిందంటే అమ్మవారు
సార్.
వైకుంఠం నుంచి రావడం వల్లనే స్వామివారు వచ్చి తర్వాత తిరుమల ఇదంతా కూడా మనకి పురాణాల్లో ఉందన్నమాట.
ఓకే ఓకే
అదంతా గుర్తొచ్చింది మీరు చెప్పడం వలన. పాప మీరు ఎందుకు చేశారో ఏమిటో చాలా రోజులు అయింది సార్, చెప్పండి సార్.
సార్. ఏం లేదు, అప్పుడు మీరు ఎందుకు చేశానంటే ఆ రోజు ఏదో మీకు విషయం చెప్పేది ఉంది,
వీడియో ఏదన్నా చూసారా, ఇంటర్వ్యూ లాంటిది?
మీరు పంపించిందా?
మీరు ఏదన్నా ఈ వీడియో చూసి లేదన్నా ఎవరిదైనా ఇంటర్వ్యూ చూసి నాకు ఏదన్నా చెప్ప.
లేదు సార్, మొన్న ఏం చేయలేదు సార్. ఇప్పుడు యాక్చువల్గా అయితే మా నాన్న వాళ్ళ తమ్ముడు మా బాబాయ్ రీసెంట్గా heart surgery Apollo
బాబాయ్ గారికి ఏమైంది?
bypass surgery sir.
Okay,
బాగున్నారు సార్ ఇప్పుడు.
బాగున్నారా?
ఏదో కొంచెం సార్ ఆ విషయం మాట్లాడుకుంటున్నాం అంతే.
బాగున్నారు కదా, Okay okay okay. నేను మీరు ఉండేది హైదరాబాద్లోనేగా?
నేను గద్వాల సార్ ఉండేది, అయితే హైదరాబాద్ లో కూడా ఉంటా. మరి హైదరాబాద్ లో ఇల్లుంది
ఓకే. నేను మీకు అంటే ఈ విషయంలో ఒక ఆయుర్వేద వైద్యుల నెంబర్ పెడతాను సార్,
సార్.
మీరు ఒక్కసారి వారిని కన్సర్న్ చేయండి. వారు వనస్థలిపురంలో ఉంటారు.
దేని గురించి సార్? బైపాస్ సర్జరీ గురించా?
అంటే మళ్ళీ తర్వాత ఇంకే ఎఫెక్ట్ రాకుండా
మంచిది సార్. అయితే అంటే ఆయన సర్జరీ అయిపోయింది, మంచిగానే ఉన్నాడు
వారి యొక్క అయినా ఎందుకంటే ఒకసారి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని మనం కేర్ తీసుకోవాలి.
సార్. సార్ మీరు ఒకటి నమ్ముతారా నమ్మరు, వాళ్ళందరూ కూడా యాక్చువల్గా వాళ్ళంతా కూడా మనం మా ఇంట్లో అందరు కూడా మా మదర్తో సహా మామూలుగా హైందవులం మేమంతా
అందరు ఎవరు కాదు సార్, హిందువు కానివాడెవడు? నేను ఎప్పుడు చెప్తాను కదా సార్, ఆటో వెనకాల ఆడియన్ రాస్తే అవుద్దే ఏంటి?
కాదా. నేను ఎందుకు చెప్తున్నా
బలేవాది సార్, మూలం ఎక్కడ పోద్ది సార్, ఎవడో గేలం అయితే.
కాదు, ఆ రోజు ఏం జరిగిందంటే హాస్పిటల్లో బైపాస్ సర్జరీ అయినా ఒక 2 days చేతులు ఎత్తేసారు డాక్టర్లు. అంటే ప్యాకేజ్ మాట్లాడుకున్నారు ఇంత అమౌంట్ అని. చేతులు ఎత్తేసిన తర్వాత భార్య పిల్లలు ఒక సైడ్ ఒక్కొక్కరు, ఇది ఆ దేవుడి మీద ప్రామిస్ గా చెప్తున్నా, అబద్ధం ఏం లేదు. ఒక్కొక్కరు ఒక దిక్కు కళ్ళ బిల్ల ఏడ్చుకుంటుంటే ముగ్గురు కదా ఆయనకు ఆడపిల్లలు, కొడుకులు లేరు, ఆధారం లేదు కుటుంబానికి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది జరిగి?
వారమైంది
ఆయనకి భూమి మీద నూకలు ఉన్నాయి మొత్తానికి, అంతే కదా సార్. ఇప్పుడు రాజేష్ గారు,
సార్.
దేవుడు లేడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు ఉన్నాడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు లేడు అన్నాడు ముసలుడు అయిపోతాడు.
కాదు కాదు సార్, మీ ఒక్క సార్ సార్ ఇప్పుడు
సార్ వినాలి, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, వినాలి వినాలి వినాలి.
సార్ సార్ ఇప్పుడు
నే విన్నా, చాలాసేపు చెప్పాను కదా, అతని మాటలన్నీ విన్నానా? సో చావు అనేది ఎవరికైనా వస్తుంది.
హ్మ్.
ఏది దేవుడు లేడు అన్నోడికి వస్తుంది, దేవుడు ఉన్నాడు అన్నోడు కూడా వస్తుంది.
దేవుడు ఎవరైనా పుట్టిన తర్వాత మళ్ళీ చచ్చిపోవాల్సిందే.
కాబట్టి in the name of Yesu, in the name of peace, అదేం లేదు.
హ్మ్.
యేసు ముసలి గారు సార్ నమస్తే అండి.
హలో హలో హలో
నమస్కారం అండి. సార్ ఎలమంది గారు చెప్పండి సార్.
మీరు నేను చెప్పే రెండు మాటలే రెండు మాటలే చెప్తా, ఎక్కువ చెప్పను.
ఫోన్ చెప్పండి సార్.
ఏమండి, మా ప్రభు మాకు చెప్పాడు,
ఏం చెప్పాడు?
నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పిండంటే,
ప్రేమిస్తున్నారా?
నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పి మేము పొరుగువారిని కాదు శత్రువు కూడా ప్రేమిస్తున్నామంటే మేము
ప్రేమిస్తున్నారా? అలా ఏదన్నా రుజువు ఉందా సార్?
రుజువే కావాలంటే
అంటే రుజువు ఏంటంటే ఇప్పుడు బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు మన దేశాన్ని ఎంత నాశనం చేసినాయో, మన ఆస్తి మన సంపద ఎంత ఎత్తుకెళ్ళినాయో తెలుసు. ప్రేమించడం ఏంటి సార్ ఆ దరిద్రులు?
మా
ఇలా జోకులు ఎత్తేనే మరి మేకులు దింపాలని పెత్తది.
బాగున్నాను, బాగున్నారా మీరు?
సార్ చాలా బాగున్నాం, సంతోషంగా ఆనందంగా ఉన్నాం సార్. మీరు హైదరాబాద్లో ఉన్నా, మీరు ఎక్కడున్నారు సార్? సార్ ఏం చెప్పాలా? ఇందాక ఫోన్ చేశారు.
నాకు ఏంటంటే మీరు అసలు గ్రంథం చదవకుండా ఏం బైబిల్ చదవకుండా
ఏం గ్రంథం సార్? మీరు చదివారా సార్?
చదువుతున్నాం కదండి, చదివాము కాబట్టి మాట్లాడుతున్నాం.
కాదు, మీరు మొత్తం చదివారా?
నేను చదివాను.
HKL 23లో ఏముంటుంది సార్?
ఏముంటుందండి?
పరమగీతం 8:8లో ఏముంటుంది? మార్క్ 16:16లో ఏముంటుంది?
ఏముంటుంది? మీరు ప్రతిసారి యేసుప్రభు ఎప్పుడు పుట్టాడు, డేట్ ఎప్పుడు పుట్టాడు, అది ఇది అని మీరు
నా నోరు మోయించచ్చుగా మీరు, నా నోరు మోయించండి.
ఏమని
డేట్ చెప్తే నోరు మూసేసి ఫోన్ పెట్టేస్తాను.
డేట్ చెప్పేస్తే
డిసెంబర్ 25 అని కిస్మిస్ అని నేడు వాడు పుట్టెను అని గోడల మీద స్టిక్కర్ అంటిస్తున్నారు. ఆ నేడు ఆ బైబిల్లో చూపించండి, మీకు డబ్బులు కూడా ఇస్తాం.
నేడని ఎవరు చెప్తున్నారు దాన్ని?
ఇదే పాయింట్ విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు. మేము చెప్పామా? ఆ బైబిల్ చెప్పిందా డిసెంబర్ 25 పుట్టాడని?
ఏమని
అతను డిసెంబర్ నెలలో పుట్టాడు, మొదటి రోజు కాలు బయట పెట్టాడు, రెండో రోజు వేలు బయట పెట్టాడు, అలా నెల రోజులు పుట్టాడు అని విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు.
అంతే.
గోదావరి గొర్రె ఈ బుక్ ఖచ్చితంగా చదవాలి. ఇప్పుడు మీరు విజయప్రసాద్ రెడ్డి గారి మాట ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
అంతే కదా, డేట్ లేదు కదా బైబిల్లో మనం మాట్లాడుకోవడానికి.
అంటే డిసెంబర్ 25 కిస్మిస్ చేసేవాడు గొర్రె బుర్ర తక్కువడు అనే కదా మీరు చెప్పేది.
అది బుర్ర తక్కువవాడా అది దాని గురించి నేను మాట్లాడినండి.
కాదు, మరి డిసెంబర్ 25 దేనికి?
చేసి సార్
మీరు చెప్పండి సోలమన్ గారు, డిసెంబర్ 25 దేనికి?
సార్ అది అప్రాక్సిమేట్లీ
అప్రాక్సిమేట్ అని ఇప్పుడు సార్ ఇన్ని మాటలు వద్దు సార్.
నేను వినండి సార్.
సార్ ఒక్క క్షణం సోలమన్ గారు, కాదు కాదు ఒక్క క్షణం.
సార్ ఒక మాట సార్,
ఇప్పుడు నా ఎదురుగా అనిల్ అని, సార్ సార్ ఒక్క క్షణం, నా ఎదురుగా అనిల్ ఉన్నాడు.
సార్ నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి సార్.
ఒరే మీ నాన్న పేరు చెప్పునా? అప్రాక్సిమేటా కరెక్టా కన్ఫర్మా? అంతే. అమ్మ మీ నాన్న పేరు?
ముత్యాలు సార్.
ఫట్. మీ నాన్న పేరు? వీళ్ళు అప్రాక్సిమేట్ ఏం లేదు, కన్ఫర్మేగా సార్.
అవును సార్.
మీ నాన్న పేరు సార్?
హలో
సోలమన్ వాళ్ళ నాన్నగారి పేరు ఏంటి సార్?
Timothy Timothy
Thimmappa. Okay, ఇప్పుడు కన్ఫర్మా?
Timothy
హిందూ పేరు.
కాదు సార్, కన్ఫర్మా లేకపోతే అప్రాక్సిమేట్లీయా?
కన్ఫర్మ్ అండి, అప్రాక్సిమేట్లీ ఎందుకు అవుతుంది?
మీ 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 నాన్న కన్ఫర్మేగా?
అంతే కదా, కన్ఫర్మ్ కదా.
మరి యేసు వాళ్ళ నాన్న కన్ఫర్మ్ లేదా?
ఎందుకు కన్ఫర్మ్ లేదు?
ఎవరో యేసు వాళ్ళ నాన్న?
దేవుడు,
అంటే మీ నాన్న పేరు తిమోజీ, వాళ్ళ నాన్న పేరు ఎమోజీ, మరి ఈయనెవరు కీమోజీ, ఈ నాన్న పేరు ఏంటి? దేవుడి పేరు
దేవుడి పేరు సృష్టికర్త అండి. దేవుని పేరు ఏముంటది?
సార్ సృష్టికర్త.
మీరు ఏది పెట్టుకుంటే అది ఉంటుంది.
ఇప్పుడు నేను దేవుడు సార్ ఇప్పుడు నేను దేవుణ్ణి పిలవాలి, ఎలా పిలవాలి చెప్పండి? నేను నాస్తికుణ్ణి.
సృష్టికర్త అని పిలండి, దేవుడు అని పిలండి, తండ్రి అని పిలండి.
ఏ రామా అనకూడదా?
ఆయన గుణగణాల్లో
రామా అనకూడదా? గోవిందా ఒకసారి చెప్పండి అందరూ, గోవిందా, నారాయణ,
అర్థం
నారాయణ మాధవ కేశవ.
మాధవ, కేశవ. అందుకని చక్కగా అన్నం తిని అన్నమయ్య పాటలు విన్నాను సార్. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం. సార్ డిసెంబర్ 25 మీరు నాకు రుజువులుంటే వెంటనే ఫోన్ చేయండి సార్, వేరే పాపలకు ఛాన్స్ ఇవ్వాలి సార్.
నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం తొందరపడకండి సార్. సార్ తొందరపడకండి, ఒక నిమిషం ఆగండి.
ఈ విషయం పైనే ఇప్పుడు మేము చూసినంత వరకు అడుగుతున్నాం స్వామి.
అడుగు.
మరి మీరు అసలు క్రైస్తవుడు దేవుడే కాదంటారు, కానీ చాలా చాలా మంది హిందువులు
నిరూపిస్తా. ఇప్పుడు నిన్ను నేను ఇది చదవమని అడగలేను.
స్వామి.
అదేంటి ఎందుకు చదవకూడదు? పరిశుద్ధ బైబిల్ చదువుటికి ఏమి అభ్యంతరము? అభ్యంతరం ఏంటో? ఏం పేరు నాన్న?
వెంకట్
వెంకట్. నీకు దమ్ముంటే మా ముందు టీవీ ముందు చదవగలిగితే చూడు, దమ్ముంటే. ఇందులో పాయింట్లు పరమగీతం నా వల్ల కాదు. ఇందులో ఏది చెప్దామన్నా భయంగా ఉంది నాకు. సరే ఏదైనా పోన్లే, ఒక కొంచెం యాక్సెసిబుల్, కొంచెం ఫ్రీగా ఉండే చదువుతాను. మిగిలిన అయితే నా వల్ల కాదు, నీ వల్ల కూడా కాదు, చూస్తే సస్తావు, చదవలేవు. చూడు, HKL 4.12 ఎవల అప్పములు చేసి వారు చూచుచుండగా దాన్ని మనుష్యమలంతో కాల్చి భుజింపవలెను. అర్థం కాలేదా? నాకు అర్థం కాలేదు సార్. పాడుతుండు గజాల, అదే అర్థం అవుతుంది. ఆ టైపులో ఎవలని గింజలు ఉంటాయి, బార్లీ లాంటివి, వాటితో రొట్టెలు చేసి పబ్లిక్ అంతా చూస్తుండగా పోపుతో పోపెట్టుకోవాలి. నేను చెప్పలే. HKL 4.12.
అంటే పోపుతో పోపు పెట్టుకోవాలంటే స్వామి.
చిచ్చి, ఇంక నేను చెప్పను. చిచ్చి, మీరు అలా నవ్వకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
స్వామి నాకు అర్థం కాక నేను అడిగాను స్వామి.
నిన్ను కాదులే అమ్మ, సరదాగా అన్నాను. అమ్మమ్మ సరదా.
అలాగే స్వామి, పోపుతో పోపు పెట్టుకోవడం ఏంటి స్వామి, అది అడిగాను.
మనుష్య మలము. ఇప్పుడు మనం ఆవుతో పిడకలు చేసి వాటితో మనం పొయ్యిలో పెట్టి పాలు అవి కాచుకునే వాళ్ళం.
ఓకే ఓకే స్వామి, అడగండి స్వామి. ఓకే స్వామి.
వాళ్ళకి ఆవులు లేవు, అందుకని వాళ్ళదే వాళ్ళు ఎండబెట్టుకుని కాల్చుకుంటారు.
స్వామి
అంత దరిద్రం ఎడారి మతం అది.
స్వామి
ఆడు మనకి నేర్పేది ఏంటి? ఆడి దగ్గర వాటర్ లేదు, వాడి దగ్గర మ్యాటర్ లేదు. అందుకే నేను చాలా ఏళ్ల క్రితం చెప్పా, No clarity, no purity, no surety, no reality, no humanity, how stupidity this rascal speaks about spirituality. చూడు
మరి ఎందుకు స్వామి చాలా మంది హిందువులు కూడా ఒక మాట చెప్తూ ఉంటారు.
గొర్రెలుగా
ఏమని చెప్తారంటే, మాకు కష్టం వచ్చినప్పుడు మేము క్రైస్తవుని నమ్ముకున్నాము, పచ్చిగా చెప్పాలంటే క్రైస్తవుని నమ్ముకున్నాకే మా కష్టాలు తీరాయి అని చెప్తారు. దానిపైన మీరేం చెప్తారు?
చెప్తా. కష్టం అంటే ఏంటి? మోకాళ్ళ నొప్పులా, నడు నొప్ప, హార్ట్ అటాకా?
కాదు.
అవే వాళ్ళ దృష్టిలో అవే. టాచ్ గడ్డ పగిలిపోను అని టీవీలో వీడు ప్రేయర్ చేస్తాడు. ఎవడు? మన బెల్లంపల్లి ప్రవీణ్. ఏ టీవీలో అసలు హయ్యెస్ట్ ఎవడంటే ఓ పొట్టోడు ఉంటాడు ఇక్కడ, వాడి పేరు శ్యామ్ కిషోర్. ఈ పొట్టోడైతే ఏంటి ఆవిడ పేరేమిటి? అన్నమ్మ. 40 ఏళ్ళ నుంచి ఆవిడ చెవులు వినపట్టలేదు. ఆ వెనకాల బ్లాక్ చున్నీ అమ్మాయి, వారి చెవుల మీద చేతులు పెట్టు, ఇది వీడియో కాల్. చెవుల్లో చేతులు పెట్టావా? In the name of pieces అచారబ శరబ అని చెప్పేస్తాడు. ఇప్పుడు చేతులు తీసాయి. వినపడుతుందా? వినపడుతుంది. వినపడుతుందా? వినపడుతుందా? యా చూడొచ్చు వీడియో.
ఏంటి స్వామి?
వాడు ఆ ఇళ్ళ తిరిగేస్తాడంతే, ఆడికి వినపడిపోయిందంట.
స్వామి.
ఈడు వీడియో కాల్ చేస్తే, ఈడేదో ఆ తుప్పాసి ప్రార్థన చేస్తే ఆవిడికి 40 ఏళ్ళ నుంచి ఉన్న తుప్పంతా వదిలిపోయిందంట. మరి ఈఎన్టీ హాస్పిటల్ ఎందుకు? నేను అందుకే గత గవర్నమెంట్కి చెప్పాను, ఏపీలో 10,000 జీతం 5,000 జీతం ఇస్తున్నారు గొర్రెలకి, 50,000 ఇవ్వండి. ఎంత? 50,000 ఇవ్వండి.
50,000.
ఇంకా అసలు ఎంబీబీఎస్ చదివితే కోర్సు కారం పెట్టేయండి. ఎందుకే ఎంబీబీఎస్ ఎందుకు ఇంకా గాడిదలు గాయడానికి కోట్లు పోసి ప్రతి హాస్పిటల్కు పాస్టర్ నెట్టేద్దాం, టాచ్ గడ్డ పగిలిపోతుంటుంది.
అవును.
ఎంత దారుణం అంటే, ఒక అతనమ్మా ఇదిగో ఇంత పొడుగున్నాడు. ఏమైంది మీకు? మాది తూర్పుగోదావరి సార్, నేను 2 అంతస్తులు మేడ నుంచి కింద పడిపోయాను సార్. పడిపోగానే పక్కటి ముగ్గులు ఫట్మని ఇరిగిపోయినాయి. ఎలా ఇరిగిపోయినాయి? ఫట్మని ఇరిగిపోయినాయి. అలా అనగానే అరే హా అని వస్తుందన్నమాట. వచ్చాక మరి ఇప్పుడు నీకేమనిపిస్తుంది? నాకు పరిగెత్తా అనిపిస్తుంది. పరిగెత్తా అనిపిస్తుందా? పరిగెత్తా అనిపిస్తుంది, పరిగెట్టు in the name of pieces అని ఆడిని పరిగెత్తిచ్చేస్తాడు. ఇది 2 అంతస్తులు మేడ నుంచి పడిపోయాడు, ఆడికి నరువు పట్టమని ఎముకలే
అంటే ఇది అబద్ధం అంటారా మరి?
రాసి నిజమని నిరూపించండి. బాటిల్ వాటర్ ఆడి మీద పోతా, లేదా బాటిల్లో కొడతా. ఎంత ఫన్నీగా ఈ ఆర్థోపెడిక్ హాస్పిటల్ ఎందుకు, ఏంటి హాస్పిటల్ ఎందుకు? ఇంకో జోక్ చెప్తాను మీకు, పెద్ద జోకు. క్రైస్తవం అంటే బోకు, అందులో ఉండేది తుప్పట్టిన మేకు, అది తినేది పాసిపోయిన కేకు. అందుకే వాళ్ళకి చెప్తాను నేను, మా దగ్గర రాకు,
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.